సబ్ అటానమిక్ క్వాంటమ్ టన్నెలింగ్పై ఎన్నో రీసెర్చ్లు చేసిన జాన్ క్లార్క్, మిషెల్ డెవోరెట్, జాన్ మార్టినెస్లకి ఫిజిక్స్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది. నైన్టీన్ ఎయిటీస్లో వీళ్ళు చేసిన కృషి cryptography, quantum computers, quantum sensors వంటి భవిష్యత్తరం క్వాంటమ్ టెక్నాలజీస్ని అభివృద్ధి చేసేందుకై ఇప్పటికీ అవకాశాలు కల్పిస్తుందని నోబెల్ కమిటీ ప్రశంసించింది. అన్ని డిజిటల్ టెక్నాలజీస్కి క్వాంటమ్ మెకానిక్స్ పునాదిగా పనిచేస్తుందని అంది. మొబైల్ ఫోన్స్, సూపర్ కంప్యూటర్స్ అభివృద్ధికి వీళ్ళ రీసెర్చ్ ఎంతో దోహదపడింది. అదృశ్య కణాల గురించి క్వాంటమ్ మెకానిక్స్లో ఉన్న నియమాలను మనం రోజు వినియోగించే సాధనాల్లో చూడొచ్చా అని వారికి వారే ప్రశ్న వేసుకున్నారు. ఆ ప్రశ్న ఈ రీసెర్చ్కి దారితీసింది. తమ ప్రశ్నకి సమాధానం కోసం ఈ ముగ్గురు సైంటిస్టులు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ప్రయోగం చేశారు. ఆ ప్రయోగంలో లక్షల కోట్ల ఎలక్ట్రాన్స్తో కూడిన సర్క్యూట్ మొత్తం ఒకే ఒక క్వాంటమ్ సాధనంగా పనిచేసింది.